హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమంతా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ welcome back to our channel మీ PakkintiPankajam. ఒక వర్కింగ్ ఉమెన్గా రోజంతా అలసిపోకుండా, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా పనులన్నీ చకచకా చేసుకునేలాగా మంచి ఆరోగ్యం కోసం నా వంట తీరు, ఇంకా మన ఆడవాళ్ళ చిన్న చిన్న ఆనందాల కోసం నా షాపింగు, నైట్ వంట లేకుండా నా కిచెన్ ఎలా క్లోజ్ చేస్తాను అని ఈ విశేషాలన్నీ ఈరోజు వీడియోలో చూసేద్దాము రండి. నన్ను కొంతమంది అక్క ఎప్పుడు నువ్వు బ్రేక్ఫాస్ట్ వీడియోలు ఎక్కువగా చూపిస్తున్నావు, లంచ్లోకి కర్రీస్ లాంటివి కూడా చూపించక్క అని అడుగుతున్నారు కదా. అందుకని ఈరోజు మీకు వంకాయ కూర నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేస్తానో చూపిస్తాను. నేను ఉదయం టిఫిన్ చేసిన తర్వాత మా షాప్ దగ్గరికి వెళ్ళిపోతానండి. మా వారు బయట మార్కెట్ పనులు అవి చూసుకుని వచ్చాక 12 దాటాక ఇంటికి వచ్చి నేను ఒక గంటలోనే వేడివేడిగా వంట చేసేస్తాను. అప్పుడు టైం తక్కువగా ఉండటం వల్ల వీడియోలు తీయడం అది కష్టం అవుతుందండి. అయినా లంచ్లోకి ఆరోగ్యానికి మంచివి అని పాత చింతకాయ పచ్చడిలాగా నేను ఎక్కువ ట్రెడిషనల్ కర్రీసే చేస్తూ ఉంటాను. అలా ఈరోజు ఆయనకి మార్కెట్ పని లేదని కొంచెం తొందరగానే ఇంటికి వచ్చేసాను. అందుకే మీకు ఈ వీడియో తీసి పెట్టడం కుదిరింది. ఈ వంకాయలు కోస్తుంటేనే చాలా లేతగా ఉన్నాయండి. అలా కట్ చేసుకుని వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసేసి మట్టి పాత్రలోని 2 స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు దినుసులన్నీ వేసి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక బంగాళదుంప ముక్కలు వేసి కొంచెం వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు, 3 కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఈ వంకాయలు ఫస్ట్ టైం అండి కొనటం. మా షాప్ నుంచి వచ్చే దారిలోనే ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని కూరగాయల షాప్ దగ్గర కొత్తగా ఈ వంకాయలు కనబడితే తీసుకొచ్చాను. ఈ వంకాయలు మా రాజమండ్రి మార్కెట్లోని ఈ మధ్యనే కనబడుతున్నాయండి. ఇవి ఎలా ఉంటాయో ఏమిటో అని మామూలు వంకాయలు తీసుకుంటూ ఉంటే ఆ కూరగాయల షాప్ అమ్మాయి షావుకారమ్మ ఈ వంకాయలతో కూర రుచిగా చాలా బాగుంటుంది, ఒకసారి వండు చూడు అని ఇచ్చిందండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాంలే అని నా స్టైల్లో ఫటాఫట్గా కూర వండేస్తున్నాను. మీరు ఎవరైనా ఈ వంకాయలతో కూర చేసుకుని తింటే గనక ఆ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ కూరకి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అన్నీ వేసి సన్నని మంట పైన ఈ వంకాయ కూరని మట్టి కుండలో వండుకుంటే రుచి నా భూతో నా భవిష్యత్ అంటారు కదా, అలా ఉంటుందండి మట్టి కుండలో వంకాయ కూర. అలా మన తెలుగింటి వంకాయ కూర గురించి ఒక మహాకవి ఏమని వర్ణించాడంటే, వంకాయ వంటి కూరయు, పంకజముఖి సీత వంటి భామామణియు, శంకరుని వంటి దైవము, లంకేశుని వైరి వంటి రాజుంగలడే అని అన్నాడు ఆ కవి గారు. అంటే భగవంతుడి అవతారాల్లో గొప్ప అవతారాలైన రాముడు, శంకరుడు, సీత లాంటి వారితో సమానమైనదటండి వంకాయ కూర. ఈ వంకాయ కూరని ఎలా వండినా, వేటితో కలిపి వండినా రుచి అద్భుతంగా ఉంటుంది కదండి. మన కబుర్లు అయ్యేలోపు ఈ కూర కూడా రెడీ అయిపోతుంది. ఈలోగా మనం చిటికలో రెండే రెండు నిమిషాల్లో మజ్జిగ చారు నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. మేము అన్నం తినేది ఒక్క పూట అయినా సరే రోజు 2 రకాలు వండుతానండి. ముందు రోజు పెరుగు కొంచెం ఎక్కువగా ఉండిపోయింది, దాన్ని కొంచెం కవ్వం పెట్టి చిలికేసి ఒక స్పూన్ వాముని అరచేతిలో వేసుకుని బాగా నలిపి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయల ముక్కలు, చిత్త కొట్టుకున్న ఒక 5-6 పచ్చి వెల్లుల్లి రేకలు, ఈ మజ్జిగ చారు సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్లు పోసి కొంచెం చిక్కగానే ఉండేలాగా కవ్వంతో బాగా చిలకాలి. భోజనంలో 2 రకాలు అంటే కూర వండాను అనుకోండి, చిత్త కొట్టుకున్న ఒక 5-6 పచ్చి వెల్లుల్లి రేకలు, ఈ మజ్జిగ చారుకు సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్లు పోసి కొంచెం చిక్కగానే ఉండేలాగా కవ్వంతో బాగా చిలకాలి. భోజనంలోకి 2 రకాలు అంటే కూర వండాను అనుకోండి, ఇంకొకటి లిక్విడ్ ఐటెం చేస్తాను. కూరగాయలు కానీ ఆకుకూరలతో కానీ పులుసులు, టమోటా చారు కానీ రసం, ఇంకా ఇలాగ మజ్జిగ చారు, పెరుగు పచ్చళ్ళు లాంటివి ఏదైనా సరే కొంచెం హెల్తీగానే చేస్తాను. అదే పప్పు వండాను అనుకోండి, రోటి పచ్చళ్ళు, ఇంట్లో ఉండే కారపొడులు, అప్పుడప్పుడు కొద్దిగా ఊరగాయలు ఇలాంటివి తింటాము. ఇలా పొట్టకి హాయిగా ఉండేలా ఉంటుంది నా మధ్యాహ్నం పూట నా డైట్ ప్లాను. మజ్జిగ చారుని ఇలా చిలికిన తర్వాత ఇంకా పెరుగులాగా ఉంటే చిక్కగా కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత ఈ మజ్జిగ చారు మరింత రుచి పెరిగేలాగా తాలింపులో పచ్చిమిరకాయలు వేసి వేయించేసి చల్లారిన తర్వాత ఈ తాలింపును వేసి కలిపేసుకుంటే చిటికలో పచ్చి మజ్జిగ చారు రెడీ అయిపోతుందండి. ఇది మా అత్తగారు చేసేవారు. ఈ స్టైలు మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్. ఈలోగా మన వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. వంకాయ ముక్కలతో పాటు వేసిన బంగాళాదుంప ముక్కలు, టమోటాలు అన్నీ కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయి మంచిగా మట్టి పాత్రలో కూర గుమగుమలాడుతూ ఉందండి. కూర టేస్ట్ ఇంకా పెరగటానికి గుప్పెడంత కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కూరలో వేసేసాను. బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా భోజనానికి అన్నీ కూడా రెడీ చేసేసాను. మట్టి కుండలోని వండాం కదండి వంకాయ కూర. స్టవ్ మీద నుంచి దింపేశాక కూడా ఒక 5 నిమిషాల వరకు ఇలా కొత్త కొత్త ఉడుకుతూనే ఉంటుందండి కూర. అన్నం కుక్కర్ పెట్టేసి ఈ వంకాయ కూర మజ్జిగ చారు చేయటానికి నాకు ఒక అరగంట కూడా పట్టలేదండి. చాలా తొందరగానే అయిపోయింది వంట. అలా వంట అయిపోగానే ఈరోజు ఒక పార్సల్ వచ్చింది. ఆన్లైన్లో ఒక చీర ఆర్డర్ పెట్టాను. మామూలుగా అయితే ఓపెన్ చేసేస్తాను, మీకు వీడియోలో చూపించాలి అని భోజనం అయ్యాక ఓపెన్ చేశాను. చాలా ఆత్రంగా ఉంది శారీ ఎలా ఉందో చూడాలి అని. ఈ శారీ యూట్యూబ్లోని విఘ్నేశ్వర సిల్క్స్ వారి వీడియో చూసి ఆర్డర్ పెట్టాను. ఇదేమి ప్రమోషన్ కాదండి, శారీ బాగుందని మీకు కూడా చూపిస్తున్నాను. ఇది డోలా సిల్క్ శారీ అండి. జార్జెట్ లాగా సాఫ్ట్గా చాలా బాగుంది ఈ శారీ. ఇది రెడ్ కలర్ శారీ అండి. ఇలాగా ఫుల్ రెడ్ కలర్లోని నాకు ఇప్పటి వరకు కూడా ఒక్క చీర కూడా లేదని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్లో ఇచ్చారు. అలా బ్లౌజ్ కూడా నచ్చి తీసుకున్నాను. నేను పండగలకి ఇలాగా పెద్ద పెద్ద చీరలు తీయకుండా డైలీ వేర్ శారీస్ తీసుకుంటాను. ఎందుకంటే పండగల్లోని మాకు షాప్ క్లోజ్ చేయడం కుదరదండి. పండగల్లో కూడా మా షాపు ఓపెన్ చేసే ఉంటుంది, చాలా బిజీగా ఉంటాము. అందుకని మామూలు శారీసే తీసుకుంటాను. ఇలా ఏదైనా ఎవరైనా ముఖ్యమైన దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు ఉంటే అప్పుడు తీసుకుంటూ ఉంటాను ఇలాగ మంచి మంచి శారీస్. అప్పుడే కదా మన ఆడవాళ్ళకి చీరలు అవి కొత్తగా కనబడేవి. అలా ఈ నెలలోని వచ్చే 14న మా పెద్దక్క కొడుకు పెళ్ళి ఉందండి. పండగకి ఎలాగో కొనుక్కోలేదు కదా అని ఆ పెళ్ళిలో కట్టుకోవడం కోసం తీసుకున్నాను. ఈ శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ పెట్టండి.
ఇంతకీ ఈ శారీ రేట్ అంతా చెప్పలేదు కదండి. షిప్పింగ్తో కలిపి 2200 పడిందండి శారీ. వాళ్ళ దగ్గర ఇదివరకు 2-3 శారీస్ వరకు నేను ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగుంటాయి క్వాలిటీ. వాళ్ళ వీడియోస్ చూసి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి. మళ్ళీ అక్క ఎక్కడ తీసుకున్నావు శారీస్ అని అడుగుతున్నారని చెప్తున్నాను. ఈరోజు డబుల్ ధమాకాలాగా నా చిన్న హ్యాపీనెస్ కోసం ఇంకొక చిన్న షాపింగ్ ఐటెం చూపిస్తానండి. ఈ షాపింగ్ ఐటెం వచ్చి మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది ఏంటంటే మన కిచెన్లో బాగా ఉపయోగపడుతుంది. మనం ఆరోగ్యంగా మంచి మంచి జ్యూసులు తాగడమే కాకుండా వాటిని మరింత ఇంట్రెస్ట్గా తాగడానికి మన కోసం, మన పిల్లల కోసం ఇలాంటి చిన్న చిన్న అందమైన గ్లాస్ బాటిల్లో వేసిస్తే వద్దన్నా సరే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా జ్యూసులు తాగేస్తారు. మనం కూడా ఇంట్రెస్ట్గా తాగడానికి బాగుంటుందని నాకు యూట్యూబ్లో కూడా వీడియోస్లో బాగా కనబడుతుందని అనిపించి ఆర్డర్ పెట్టాను. ఇది కూడా చాలా తక్కువ ధరలోనే మీషోలో కనిపించిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చి 200 బిలోలోనే ఉందనుకుంటా. చాలా బాగుంది కదా. గ్లాస్ జార్ వచ్చింది, దానిపైన వుడెన్ మూత ఒకటి ఇచ్చాడు, దానికి గాజు స్ట్రా వచ్చింది. జ్యూస్ మిగిలినది కూడా ఏదన్నా ఉంటే ఇందులో పోసుకుని పెట్టేసుకోవచ్చు ఫ్రిడ్జ్లోని. దీని కోడ్ అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఒకసారి ప్రైస్ చెక్ చేసుకుని కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా సాయంత్రం 4 దాటాక ఇలా వారంలో కనీసం 3-4 సార్లు అయినా సరే ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ తాగుతానండి. ఈ ఫ్రూట్ జ్యూస్ అవి కూడా మన ఆడవాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఈ రోజుల్లో అందరికీ కూడా బ్లడ్ కౌంట్ చాలా తక్కువగా ఉంటుంది కదా. మనం ఆకుకూరలని, ఐరన్ రిచ్ ఫుడ్ అని ఇలా ఏం తీసుకున్నా సరే అది మన వంటికి పట్టి ఐరన్గా మారాలి అంటే కనుక విటమిన్ సి మనం ఎక్కువగా తీసుకోవాలి. అది ఇలా ఫ్రెష్ ఫ్రూట్స్లోని ఉంటుందని మనం అందరం కూడా మంతెన సత్యనారాయణ రాజు గారి వీడియోల్లో చాలామంది చూసే ఉంటారు. అలా ఆయన వీడియోలు నేను చాలా చూసి ఆయన చెప్పినట్టు పాటించి చూశాను. చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఏ మెడిసిన్ వాడకుండానే నాకు 7 పాయింట్లకి పడిపోయిన నా బ్లడ్ కౌంట్ ఇలా ఫ్రెష్ జ్యూసులు, ఫ్రూట్స్ రెగ్యులర్గా తినడం వల్ల 13 పాయింట్లకి చాలా బాగా పెరిగింది. నాకు బ్లడ్ కౌంట్ ఎందుకు తగ్గిపోయింది, మెడిసిన్ వాడకుండా అలా న్యాచురల్గా ఎలా పెంచుకున్నాను అనేది ఇంకొక వీడియోలో మీకు ఎప్పుడైనా డీటెయిల్గా చెప్తానండి. తర్వాత జ్యూస్ తాగేశాక మేడ మీదకి వెళ్ళి ఆరిపోయిన బట్టలు తెచ్చుకోవడానికి, పువ్వులు కోసుకోవడానికి కాసేపు పైన ఫ్రెష్ ఎయిర్ పీల్చుకున్నట్టు ఉంటుంది, కాసేపు ఎండలో ఉన్నట్టు ఉంటుందని 4 గంటలకి అలాగ మేడపైకి వెళ్తాను. తర్వాత పూజ కోసం కొన్ని తలలో పెట్టుకోవడానికేను సన్నజాజి మొగ్గలు, పువ్వులు అన్నీ కూడా కోసుకున్నాను. ఆ మధ్యన మొగ్గలు పుయ్యట్లేదు అని చెప్పి కొమ్మలన్నీ కూడా బాగా చిన్న చిన్నవి అన్నీ ఎండిపోయినన్నీ ఇరిచేసాను. ఇప్పుడు బాగా చిగురు పట్టి పూస్తున్నాయి పువ్వులు. ఇదిగోనండి, నేను కోస్తుంటే మా మేడమైన పిల్లలు, మా పక్కింటి పిల్లలు కూడా వచ్చి పువ్వులు కోయడానికి హెల్ప్ చేస్తారు. వీళ్ళు బాగా అల్లరి చేస్తారు, రోజు వచ్చి ఆడుకుంటూ ఉంటారు మన మేడ మీద. ఆంటీ మేము కూడా వీడియోలో కనబడతామంటే సరదాగా ఈరోజు వీడియో తీశాను. ఈ పిల్లల పేర్లు వచ్చి మౌనిక, వైష్ణవి, జోషిత్. చాలా అల్లరి పిల్లలు, చాలా మంచి పిల్లలండి. చాలా సరదాగా ఉంటుంది పిల్లలందరినీ చూస్తూ ఉంటే. నాకు మేడ మీద 4-5 మందార మొక్కలు కూడా ఉన్నాయండి. ఎప్పుడు కూడా బాగా పూసేవి పువ్వులు. ఈ మధ్యన ఏమైందో తెలియదు, ఉడతలు బాగా వచ్చేస్తున్నాయి మేడ మీద. ఈ ఉడతలు వచ్చేసి మొగ్గ పువ్వు కింద విచ్చకుండానే మన ఉడతలు తినేస్తున్నాయి మొగ్గల్ని. ఎందుకో కానీ చానాళ్ళ నుంచి ఇలాగా పువ్వులు అనేవి అస్సలు రావట్లేదు. ఇవాళ ఏమైందో తెలియదు కానీ ఉడతలు తినకుండా ఇలా కొన్ని మొగ్గలు కనిపించాయి. అలా మొగ్గలను కోసుకొచ్చి ఇలా నీళ్ళల్లో వేసేసాను. ఈ తులసిని పూజ చేసుకున్న తర్వాత దాన్ని కషాయంలాగా వాడుతూ ఉంటాను. ఇక సాయంత్రం 6 అయ్యేసరికి నేను మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళిపోతానండి. అలా వెళ్ళేటప్పుడు వారంలో కనీసం 4-5 రోజులైనా సరే ఇలా రకరకాల ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని బాక్సుల్లో పెట్టుకొని షాప్ దగ్గరికి తీసుకెళ్ళిపోతాను. ఎర్లీగా షాప్లోనే హెల్తీగా ఫ్రూట్ డిన్నర్గా కడుపు నిండా తినేస్తాము. అలా రోజు నైట్ డిన్నర్లోకి టిఫిన్లు, భోజనాలు ఇవన్నీ కాకుండా ఫ్రూట్స్ తినగలిగితే కనుక పొట్ట చాలా హాయిగా ఉంటుందండి. అస్సలు బద్ధకం అనేది రాదు. ఎంత పనైనా సరే చాలా ఎనర్జెటిక్గా చేసుకుంటాము. పొద్దున్న లేసేటప్పుడు కూడా బద్ధకంగా లేకుండా చాలా ఎనర్జీగా ఉంటాము. మనకి వచ్చే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తగ్గించుకోవడానికి ఫ్రూట్ డిన్నర్ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అలా మన వంటికి మంచి పోషకాలు అంది మంచి ఎనర్జీగా మంచి పనిగా మంచిగా పనిచేసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రూట్ డిన్నర్. దీనివల్ల కూడా నేను ఎన్నో ఆరోగ్య సమస్యలు తగ్గించుకోగలిగానండి. అలా సాయంత్రం 6:00కల్లా రకరకాల ఫ్రూట్స్, కొన్ని కొన్ని నానబెట్టుకున్న బాదం పప్పు లాంటి డ్రై ఫ్రూట్స్ ఇలా నాకు మా వారికి ఇలా బాక్స్లో సర్దేసుకొని 6 గంటలకల్లా షాప్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఇంకా నాకు నైట్ వచ్చాక వంట పని చేసేది ఏమన్నా ఉండదండి. వచ్చాక ఆయన ఏమైనా ఒక గ్లాసు పాలు కానీ లేకపోతే ఏదైనా కషాయం కానీ, తులసి కషాయం లాంటివి, దాల్చిన చెక్క కషాయం లాంటిది ఇస్తాను. అది తాగేసి పడుకుంటాము. అలా ఆడవాళ్ళకి వంట పని లేకపోతే ఎంత హాయిగా ఉంటుందో కదండి. ఇదివరకు నేను ఒక్కదాన్నే తినేదాన్ని ఫ్రూట్ డిన్నరు. నన్ను నా హెల్త్ కండిషన్ని చూసి తర్వాత మా పిల్లలు జాబ్లకి చదువులకి వెళ్ళిపోయాక మా వారు ఇలా మేమిద్దరం మేము కూడా తింటాం, మేము కూడా తింటామని చెప్పి చక్కగా వాళ్ళు కూడా మారారండి. నేనేమీ బలవంతం చేయలేదు. ఏదన్నా మనం ఒకరికి చెప్పాలి అంటే మనం చేసి ఆచరిస్తే చాలండి, వాళ్ళే చూసి మనలో మార్పు చూసి వాళ్ళు కూడా మేము కూడా అలా చేస్తామని అంటారు. ఇంట్లో పిల్లలకి ఏమైనా నేర్పాలి అంటే మనం పాటించితే గనక వాళ్ళు చూసి నేర్చుకుంటారు పిల్లలు. ఇలా తినడం వల్ల మాకు సీజనల్గా వచ్చే జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటివన్నీ కూడా ఏమీ రావండి. సీజనల్ డిసీజెస్ లాంటివి చాలా హెల్తీగా ఉంటాము. నాకు ఫీవర్ వచ్చి కూడా ఎన్నాళ్ళైందో అసలు గుర్తులేదండి. అలాగా చాలా కొంచెం హెల్తీగానే ఉంటాము. ఇంకా షాపు, ఇల్లు, ఇంట్లో ఇలాగ పని మనిషి లేకుండా పనులు చేసుకోవడం, ఇంకా యూట్యూబ్ వీడియోస్ చేసుకుని మీలాంటి వాళ్ళందరికీ నేను పాటించే మంచి మంచి విషయాలన్నీ చెప్పాలి అనుకోవడం, అలా వీడియోస్ షూట్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, దానికి వాయిస్ ఇచ్చి ఇలా చెప్పడం కూడా చాలా టైం పడుతుందండి. ఇవన్నీ కూడా చేసుకోగలుగుతున్నానంటే ఇలా నా అలవాట్లన్నీ కూడా నాకు హెల్తీగా ఉండడం వల్లే అని ఖచ్చితంగా చెప్పగలను. నా వీడియోస్ చూసి, వంటలు చూసి ఒక్కళ్ళు ఇన్స్పిరేషన్ అయినా సరే చాలండి, నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా నేను షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడే ఏమైనా సరుకులు అవి కావాలంటే తెచ్చుకొని అన్నీ సర్దేసుకుంటాను నైట్ పూట. ఈ సర్దుకున్న ఈ కవర్లు అవి కూడా నేను మళ్ళీ పారేయనండి. మళ్ళీ షాప్ దగ్గరికి పట్టుకెళ్ళిపోయి అక్కడ ఎవరికైనా చిన్న చిన్న సరుకులు పెట్టివ్వడానికి, గుడ్లు పెట్టివ్వడానికి వాడుతూ ఉంటాము ఈ కవర్స్ని. అలా కవర్స్ని పాడేయకుండా మరలా మరలా వాడుతూ ఉంటే కొంచెం మనం నేచర్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదా. అలా 9 వరకు షాప్లో ఉండి తర్వాత ఇంటికి వచ్చాక పని అది చేసేసుకొని చక్కగా ఇలాగ కిచెన్ని మర్నాడు ఉదయానికి నీట్గా రెడీ చేసేసుకుంటాను. అలా ఉదయమే కిచెన్ని నీట్గా చూసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో కదండి. ఈరోజు వీడియో, ఈరోజు నా ఫుడ్ వంట అలవాట్లు, సాయంత్రం డిన్నర్ అలవాట్లు, నా షాపింగు ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే కనుక తప్పకుండా ఒక మంచి కామెంట్ పెట్టి, వీడియో నచ్చితే లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి, కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.